నేను College కి వెళ్తున్నాను. ఈ రోజైతే నేను నాకు ఇచ్చిన హోంవర్క్ని అయితే నేను కంప్లీట్ చేస్తున్నాను. ఏంటి నమ్మేశారా College కి వెళ్తున్నాను అనగానే? నేను ఎక్కడ College కి వెళ్తానండి ఇంత చిన్న పిల్లల్ని పెట్టుకుని. మా ఇంటి దగ్గర మా అక్క వాళ్ళ బాబు ఒక అతను ఉంటే తను కొంచెం ఎక్కువగా హోంవర్క్ అయితే ఇచ్చారంట. ఇంకా కొంచెం రాసి పెట్టక్క అని అయితే తీసుకొచ్చాడు. ఇంకా చూసారు కదా, హిందీ అయితే రాసి పెట్టమని ఇచ్చాడు. టూ బుక్స్ అంటే వేరే వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్ బుక్ అయితే ఇచ్చాడు తీసుకొచ్చి. ఇంకా నేనైతే రాయడం స్టార్ట్ చేశాను. చూడండి, నా రైటింగ్ చూసి భయపడకండి. చూసారా ఎలా రాస్తున్నాను? నాకు హిందీ రాయడం అంటే చాలా ఇష్టం, కానీ చాలా రోజులు అయిపోయింది కదా, చాలా స్లోగా రాశాను. మీకు స్పీడ్లో పెట్టాను కాబట్టి మీకు కొంచెం స్పీడ్గా రాస్తున్నట్టు అర్థమవుతుంది, కానీ నేనైతే చాలా స్లోగా రాశాను. నేను చిన్నప్పుడు కూడా స్కూల్కి వెళ్ళినప్పుడు ఎవరు హోంవర్క్ రాస్తారా అని వెయిట్ చేస్తూ ఉండేదాన్ని. హాలిడేస్ వస్తే చాలు ఆ హాలిడేస్కి సరిపడా హోంవర్క్ అయితే ఇచ్చేవాళ్ళు. నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను కదా, అవన్నీ రాయలేక తల ప్రాణం తోక్కొచ్చేది. నాకు కూడా ఎవరు ఇలా రాస్తారా అని వెయిట్ చేసేదాన్ని. మీరు ఇలా ఎప్పుడైనా ఎవరితో అయినా హోంవర్క్ రాపిచ్చారా? కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.